Hi friends, welcome to KSV vlogs. ఈరోజు మన వీడియోలోని vegetable biryani ఎలా చేయాలో చూపిస్తానండి. దానికి కావాల్సినవి ముందే నేను తరిగి పెట్టుకున్నాను. నేను 3 పావులు చేద్దాం అనుకున్నాను, అంటే 1 కేజీ బియ్యం చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం నేను 2 ఉల్లిపాయలు, 2 బంగాళదుంపలు, 1 క్యారెట్, 2 టమాటా, ఒక 5 పచ్చిమిర్చి తరుక్కున్నాను, తరిగేసానండి. ఇవి రెడీ చేసి పెట్టుకున్నాను. మిల్ మేకర్స్ కూడా కడిగి రెడీగా పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటితో ఇలాగా మనం బిర్యానీ చేస్తాం, vegetable biryani. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ చేస్తున్నాను. ఇప్పుడు దానికి కావాల్సిన గరం మసాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి vegetable biryani. ఇలా ఆయిల్ సగం వేసుకున్నాను, నెయ్యి కూడా కొద్దిగా వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుందని. చూసారు కదా, ఇలా నెయ్యి కూడా వేసుకున్నాను. చూడండి, ఆయిల్ మరిగింది. ఇప్పుడు ఇవి వేసేసుకుంటాం. సిమ్లో పెట్టుకుని వేయించు. చూసారు కదా, ఇలా బిర్యానీ ఆకు ఇది వేసుకున్నాను. నేను బిర్యానీ పౌడర్ వేస్తాను, అందుకోసం మసాలాలు తక్కువ వేసుకున్నాను. ఇలా వేయించేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, బంగాళదుంపలు, క్యారెట్, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకోవాలండి. టమాటీలు తర్వాత వేసుకోవాలి. ఇలాగా వేసుకోవాలి. టమాటీలు ఒకటే వేయలేదు. ఇలా వేగిన తర్వాత, అలా సగం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇలా రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. వేగిన తర్వాత టమాటీలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేద్దామండి. కాసేపు మూత పెట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది బాగా వేగింది. ఇప్పుడు బియ్యం వేసేస్తున్నాను. చూడండి, ఇలా 3 పావులు, దీంతో 3 పావులు తీసుకున్నాను. ఈ 3 పావులు బియ్యం వేసుకున్నాను. నీళ్ళు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ముందు బియ్యం వేసేసుకోవాలి. కరెక్ట్గా 3 పావులు అండి. ఈ పావుతో 6 గ్లాసులు నీళ్ళు వేసానండి.
సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చూడండి, సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాం. కొద్దిగా పౌడర్, బిర్యానీ పౌడర్ అంటారు, ఎక్కువ వేయక కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు జీడిపప్పు కూడా వేయించుకుని ఇందులో పడేసుకుందాం. చూసారు కదా, ఇలాగా మొత్తం సాల్ట్, బిర్యానీ పౌడర్ అన్నీ వేస్తాను. శుభ్రం కలిపేసుకోవాలి. కొత్తిమీర ఇలాగా కొత్తిమీర కూడా వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా 3 గ్లాసులకి 6 గ్లాసులు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. బంగాళదుంప ఉల్లిముద్దతో ఎలా కూర వండుకోవాలో చూపిస్తానండి. దానికోసం ముందుగా నేను బంగాళదుంపలు ఉడకపెట్టుకుని ముక్కలు కోసి పెట్టుకున్నాను. ఉడకపెట్టేసాను. ఉడకపెట్టి చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని పెట్టుకున్నాను. చూసారు కదా, ఇలాగా ముక్కలుగా తరుక్కుని పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఉల్లి ముద్ద కోసం మనం ఇందులో మెయిన్ ఉల్లి ముద్ద వేసి వండుతానండి. ఆ ఉల్లి ముద్ద కోసం నేను ఏమేమి తీసుకుంటానో చూపిస్తాను చూడండి. చూడండి, మనకు మెయిన్గా కావాల్సినవి ఉల్లిపాయలు. నేను ఒక 5 ఉల్లిపాయలు తీసుకున్నాను. నేను బంగాళదుంపలు అర కేజీ తీసుకున్నాను. ఈ అర కేజీ బంగాళదుంపలకి నేను ఒక మీడియం ఉల్లిపాయలు ఒక 5 తీసుకున్నాను. 3 పచ్చిమిర్చి. ఇప్పుడు కారం వేసుకోవాలండి, పచ్చికారం. దీనికి పచ్చికారం వాడుకుంటేనే బాగుంటుంది. చూడండి, ఒక స్పూను మీకు సరిపడినంత కారం, 2 స్పూన్లు వేసుకుంటున్నాను పచ్చికారం. 3 పచ్చిమిర్చి, 5 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి, 2 స్పూన్లు కారం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ధనియాలు చూడండి, ధనియాలు కొద్దిగా, జీలకర్ర. చూసారు కదా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కారం, పచ్చికారం, ధనియాలు, జీలకర్ర వేసుకుంటే చాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను ఆల్రెడీ. చూడండి, ఇలాగా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా రుబ్బేసుకోవాలి. నేను ఉప్పు వేయలేదండి, కూర చేసుకున్నప్పుడు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలాగా రుబ్బేసుకోవాలి మెత్తగానే. ఇలా పేస్ట్లో రుబ్బేసుకుంటే గ్రేవీలో బాగుంటుంది. ఇలా రుబ్బేసుకున్న తర్వాత ఇప్పుడు తర్వాత ప్రాసెస్ చూద్దాం. చూసారు కదా, ఇప్పుడు మనం పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి.
సరిపడిన ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక మనం రుబ్బు పెట్టుకున్న ఉల్లిముద్ద వేసుకోవాలండి. చూడండి, ఆయిల్ వేడయ్యాక ఉల్లిముద్ద ఇలా వేసేసుకోవాలి. మనం పోపు వేయక్కర్లేదండి దీనికి. ఇలా పోపు వేయకుండా ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం వేయించుకోండి, సరిపోతుంది. దీనికి మసాలా కట్ట ఏమి అక్కర్లేదండి. ఓన్లీ ఇలాగా నేను చెప్పిన ఐటమ్స్ వేసుకుని ఇలా ఉల్లి ముద్ద చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఉడికిన తర్వాత మిక్సీ గిన్నెలో నీళ్ళు వేసుకుని ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఉడుకు రానివ్వాలి, ఉడకాలండి. అన్నీ పచ్చివే కదా, చిన్నది ఉడికితే అప్పుడు ముక్కలు వేసుకోవాలి. దీనికి పోపు ఏమి వేయక్కర్లేదు. పోపు వేసుకోకుండా అన్నీ మనం మిక్సీలో అన్నీ వేసుకుని ఆడేసుకున్నాం కాబట్టి పోపు వేయక్కర్లేదు. ఆయిల్ వేసుకుని మనం రుబ్బుకున్న పేస్ట్ అందులో వేసుకుని కొంచెం కాసేపు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికించిన తర్వాత ఇప్పుడు చూసారు కదా, నేను ఉడకబెట్టుకున్న బంగాళదుంప ముందే ఉడకబెట్టి పెట్టుకున్నానండి. బంగాళదుంపలు చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. తరుక్కున్న ముక్కల్ని ఇలా వేసుకోవాలి. ఉల్లి ముద్దలు వేసేసుకుని చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడే సాల్ట్ కూడా ఇప్పుడు వేసుకుంటే సరిపోతుందండి. సరిపడా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, సాల్ట్ సరిపడా వేసేసుకోవాలి, సరిపోతుంది. పసుపు వేయలేదండి, పసుపు కూడా కొద్దిగా వేసుకుంటే లైట్గా పసుపు కూడా వేసుకోండి, సరిపోతుంది. సరిపడా నీళ్ళు వేసుకోవాలండి. కొంచెం ఉడికితే పచ్చివాసన పోతుంది. కొంచెం చూసారు కదా, కాస్త ఉడకాలండి. ముక్కలు ఉడికితేనే టేస్ట్ వస్తుంది. ఇలా నీళ్ళు వేసుకుని ఒక చిన్న గ్లాసులో నీళ్ళు వేసుకుని దగ్గరికి ఉడికించుకుంటేనే బాగుంటుందండి. లేకపోతే పచ్చివాసన వస్తుంది ఉల్లి ముద్ద. ఇలా మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. రైస్లోకి ఉల్లి ముద్ద కూర రైస్లోకి చపాతీలోకి బాగుంటుందండి. మేము ఎప్పుడైనా చపాతీలు చేసుకున్నా రైస్ వండుకున్నా ఇలాగా బిర్యానీలోకి కూడా బాగుంటుంది. చక్కగా ఇలా బిర్యానీలోకి రైస్లోకి దేనికి కావాలంటే దాన్ని మ్యాచ్ చేసుకుని వండుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది ఉల్లి ముద్ద కూర. ఇలాగా చక్కగా ఉడకనివ్వాలి. పచ్చివాసన పోయేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది. మీకు ఉడికించాక చూపిస్తానండి. చూడండి, ఇప్పుడు కూర ఎలా ఉడికిందో చూపిస్తాను. సరిగా చక్కగా కూర దగ్గరికి ఉడికిపోయిందండి.
చక్కగా ఇలా దగ్గరికి వచ్చిందో ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా దగ్గరికి అయిపోయిందండి. ఇప్పుడు ఆపేసుకోవాలి. చూడండి, కొత్తిమీర లేదు కాబట్టి ఉన్న కొత్తిమీర వేసేసుకున్నాను. ఏదో అలాగా కొత్తిమీర ఉంటే మటుకి వేసుకోండి పైన. ఇలా పైన వేసుకుని మూతెట్టుకున్నారంటే మీరు తినే టైంకి వేడివేడిగా తినేయచ్చు. చూసారు కదా, శుభ్రంగా మూతెట్టుకొని కొత్తిమీర టేస్ట్ కూడా దానికి పడుతుంది. కొత్తిమీర లేదు లేకపోతే ఎద్దును. ఇప్పుడు దీనికి కాంబినేషన్ బిర్యానీ చేశానండి, అది కూడా చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఈవేళ ఆదివారం కదండి, సండే స్పెషల్ బిర్యాని, వెజిటేబుల్ బిర్యాని. చూసారు కదా, చక్కగా vegetable biryani, ఉల్లి ముద్ద కర్రీ, సూపర్ కాంబినేషన్ కదండి. ఈ రెండు ఇలా కాంబినేషన్లో తింటే సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.